త్రిపురాంతకం మండలం మేడపి మైన్ రోడ్లో గల బయోడీజిల్ బంక్ లో ఆకస్మికంగా ఎగిసిపడిన మంటలను చూసి భయభ్రాంతులకు గురైన పరిసర ప్రాంత ప్రజలు. ఇవి సాంకేతిక లోపం వలన జరిగిందా లేక మరేతర కారణాల వల్ల జరిగిందా అనే కోణంలో విచారణ చేపడుతున్న అధికారులు.
చూడు కింగ్ దేనికి తెస్తున్నది? దాన్ని బయటికి తీయాలంటే 1,00,000 రూపాయలు ఉంటుంది. మరి మనం ఏమైంది? అది రావట్లేదు, పేలుతున్నాడ. కారు ఒకటి తేవాలంట. ఆయన కూడా పాపం ఇద్దరే ఉన్నారు, నెట్లేకపోయారు. ఇది కూడా ఉంటుంది. నెట్ ఆయన సెల్ఫ్ కావట్లే, వాళ్ళకి డ్రైవింగ్ వచ్చాయిగా. ఓహో అట్టంటవా? నన్ను పిలిచినా బాగుండు, ఏదో గీరేసి వెనక ముందుకు లాగా. అది ఎలా?